అయ్యో లేట్ అయింది కదా, సారీ నానా. అన్నయ్యలు తీసుకొచ్చిర్రా నేను? Thank you నాన్న. ఎందుకు అట్లా వేసుకున్నావు బ్యాగ్ ముంగటికి?
ఈడ అద్దనంగా వేసుకుంటుండు, నాకు ఈడ చేతి ఇరిగింది.
అందుకోసమే హెల్ప్ చేస్తున్నాను అన్నమాట.
నేను వేసుకుంటా, రోజు వేసుకుంటా, కానీ నేను వేసుకుంటా అంటే ఈరోజు వద్దు, నేను వేసుకుంటా అన్నాడు.
నీకు చేయి నొప్పి ఉంది కదా నాన్న, అందుకోసమేనేమో.
నాకు ఈ భుజం మీద వేసుకుంటా.
బాయ్ చెప్పు అన్నయ్యలకి, బాయ్ చెప్పవా? అదే టైం చూసి వస్తున్నా నేను. పాపం అన్నయ్యలు నేను తీసుకొచ్చిర్రు కదా పించమ్మ.
Water water water
ఎవరిచ్చిండు నీకు వాటర్ బాటిల్?
అది తీసుకున్నా, నేనే తీసుకున్నా.
అన్నయ్య ఇచ్చిండా? ఎక్కడిది నీకు అది?
మరి
పాడేసాయి పాడేసాయి నాన్న. ఎక్కడికి ఎక్కడికి? ఏయ్ మళ్ళీ నల్ల దగ్గరికి స్టార్ట్ అయినావా నువ్వు? వద్దు నాన్నరా, పద. అది ఎక్కడిదో రోడ్లో దొరికింది తీసుకొని. నీ డ్రెస్ ఏంది నాన్న? ఏడ కూర్చున్నావు నువ్వు? ఏడ కూర్చున్నావు నువ్వు? స్కూల్లోనేనా? ఆ డ్రెస్ చూడు, నీ డ్రెస్ ఎట్లా అయింది ఒకసారి చూడు. వెనక్కి మమ్మీకి చూపిపో, నీ అవతారం చూపిపో మమ్మీకి, పో చూపిపో.
ఓ ఎందుకు ఏంటది?
తమ్ముడు పిలుస్తున్నాడు చూడు నేను ఒకసారి. పో, తమ్ముడు ఎట్లా పిలుస్తున్నాడు నేను చూడు, పో చూడు. అన్నయ్య వచ్చిండా?
ఓ బురదల పడినావా?
నీ అన్ని తమ్ముడు ఆడుకుండ్రా వచ్చేసరికి. తమ్ముడు తమ్ముడు నవ్వుతుండు అన్నయ్య తమ్ముని చూసి. కుకీ వచ్చిండా అన్నయ్య? అన్నయ్య రాగానే నవ్వుతాడు ఇంకా. నువ్వు ఫస్ట్ చెప్పు నాన్న, నీ లంచ్ తిన్నావా? ఎందుకు? తిన్నావా తినలేవా? ఇది ఓపెన్ చేద్దాం రా, చూద్దాం నీ లంచ్ని చూద్దాం రా నువ్వు. ఎందుకు నానిపోయింది ఇది? తినా. ఎందుకు ఒలికిపోతున్నాయి రోజు నీ వాటరు? ఏందా ఇది? ఏంది బాటిల్లో ఏంటి ఇవన్నీ? ఇంట్లో ఎందుకు వేసుకున్నావు? తిన్నావా? తిన్నావా పాడేసిరా? అరే ఇది ఒక్క దాంట్లోనే పెట్టినావా నువ్వు?
ఇది ఆగిందా? పడిపోలేదా? క్యాప్ పెట్టుకోలేవా మరి? నువ్వు తిన్నావా? గుడ్ బాయ్ నువ్వు. అట్లా మూతి పెట్టి తాగద్దని చెప్పినా కదా నీకు, గ్లాస్లో తాగాలి. కుకీ, కుకీ, అన్నయ్య దగ్గరికి పోవా? అన్నయ్య పోవా? అన్నయ్య పోవా?
మూత పెట్టు, మూత పెట్టు.
ఏ అన్నయ్య వచ్చింది, ఇంకా పండగ కుకీ ఆనికి. తాగుతాడేమో నాన్న తమ్ముడు, తమ్ముడు తాగుతాడేమో కదా. కుకీ నువ్వు తాగుతావా? సరేరా.
ఒకటి పట్టరాదు ఊకో.
ఏ నాన్న నువ్వు రా, ఫ్రెష్ అప్ అయిదురా రా, నువ్వు ఫ్రెష్ అప్ అయిదురా. ఏబిసిడీలా పెట్టద్దు కుకీ, ఇట్రా కుకీ నాన్న, ఇట్రా మమ్మీరా.
మూత.